రకంగా బాలకృష్ణ స్పందించడం అంటే అర్థం ఇండైరెక్ట్ గా స్పందించాడు. ఎలా స్పందించాడు అంటే దీని పట్ల ఆయన నేనేదో ఫ్లోలో అనేసాను అన్నట్టుగా మాట్లాడడం, దాన్ని పవన్ కళ్యాణ్కి తెలియజేయడం, బాలకృష్ణ ఎలా ఫీల్ అయ్యాడు, ఆయన ఏదో మాట్లాడేశాడు, దాన్ని ఇంతటితో వదిలేద్దామని అన్నాడు. వ్యాఖ్యల్ని కూడా డిలీట్ చేయడానికి ఆయన ఒప్పుకున్నాడు. కాకపోతే అది స్వయంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, దాన్ని వైసీపీ ఉపయోగించుకుంటది కాబట్టి కామినేని ద్వారా చెప్పించి కామినేని నా వ్యాఖ్యల్ని తీసేయండి అని చెప్తే ఆటోమేటిక్గా ఈ వ్యాఖ్యలు కంటిన్యూషన్ గానే బాలకృష్ణ మాట్లాడాడు కాబట్టి రెండు తీసేసేదానికి స్పీకర్ కూడా బాగుంటది అని ఒక ప్లాన్ చేసుకొని అది పవన్ కళ్యాణ్ కూడా చంద్రబాబు తెలియజేసినట్టుగా తెలుస్తుంది.
ఓకే. ఓకే.
పవన్ కళ్యాణ్ కూడా అందుకనే సైలెంట్ గా ఉన్నాడు. లేకపోతే పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడేవాడే, నాగబాబు మాట్లాడేవాళ్ళే. సరే, బాలకృష్ణ ఏదో ఒక ఆవేశంలోనో ఫ్లోలోనో అనేసాడు, దాని మీద ఇప్పుడు మళ్ళీ మనం కెలిగితే అది ఇంకా పెద్దదవుతుంది కాబట్టి దాన్ని ఇంటర్నల్ గా పరిష్కరించుకుందాం అన్న ఒక ప్లాన్ తో వెళ్తున్నట్టుగా వాళ్ళు, ఎందుకంటే ఇది పొలిటికల్ గా ఫ్లేరప్ అయితే వైసీపీకి ఉపయోగపడుతుంది, కూటమికి వ్యతిరేకులు చాలా మంది ఉన్నారు, వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు కాబట్టి దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాలని చెప్పి ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చూసుకొని బాలకృష్ణని ఫస్ట్ ఏంటంటే మౌనంగా ఉండు, దీని మీద రియాక్ట్ అవ్వద్దు, లెటర్ మీద కానీ నారాయణమూర్తి ప్రెస్ మీట్ కానీ రియాక్ట్ అవ్వకండి, మీరు ఎక్కడా రియాక్ట్ అవ్వకండి అని చెప్పాడు.
హ్మ్.
అందుకే నేను నిన్న విజయవాడ ఫెస్టివల్లో బాలకృష్ణ పార్టిసిపేట్ చేసినప్పటికి కూడా ఫెస్టివల్ గొప్పతనం దాని గురించి మాట్లాడారు తప్ప ఎక్కడ ఆయన ఈ ఇష్యూ ఎక్కడ మాట్లాడలేదు. అంటే ఒక స్ట్రాటజిక్ సైలెన్స్ అంటారు, అంటే వ్యూహాత్మక మౌనం అంటారు.
హ్మ్.
వ్యూహాత్మక మౌనంతో బాలకృష్ణ ఉన్నాడు. అయితే దానికి తన వ్యాఖ్యల్ని తీయడానికి బాలకృష్ణ అంగీకరించాడు. సో అందుకనే ఇప్పుడు కామినేని ద్వారా ఈ విషయాన్ని చెప్పించారు. కామినేని నా వ్యాఖ్యలు అపార్థాలకు దారితీసాయి కాబట్టి నా వ్యాఖ్యలను తొలగించమని నేను అభ్యర్థిస్తున్నాను అన్నాడు. స్వయంగా ఆయన వ్యాఖ్యలను ఆయనే తొలగించమంటున్నాడు కాబట్టి, ఎందుకంటే ప్రతిపక్షం ఎవరో ఉంటే ఆ వ్యాఖ్యలను తొలగించమని అడగచ్చు. మామూలుగా అయితే జనసేన అడగాలి, జనసేన పార్టీ అడగాలి.
హ్మ్.
కానీ మళ్ళీ జనసేన అడిగితే మళ్ళీ తెలుగుదేశానికి జనసేన మధ్య రైవలరీ వచ్చిందని వైసీపీ ప్రచారం చేస్తుంది కదా. అందుకని తెలివిగా ఏం చేస్తున్నారంటే జనసేన దగ్గర కూడా అడిగించకుండా ఈయన దగ్గరే అడిగించి కామినేని దగ్గరే నా వ్యాఖ్యలను తీసేయండి అని.
హ్మ్.
సో ఈయన వ్యాఖ్యలు తీసేసినప్పుడు దీనికి సమాధానంగా బాలకృష్ణ చెప్పాడు కాబట్టి ఆటోమేటిక్ ఆయన కూడా డిలీట్ చేయొచ్చు అన్న ఒక స్ట్రాటజీ ప్లాన్ తో ఈ వ్యాఖ్యల్ని డిలీట్ చేస్తున్నట్టుగా మనకు కనబడుతుంది.
ఓకే.
సో చిరంజీవి వ్యాఖ్యల్ని, చిరంజీవి లెటర్ని బాలకృష్ణ స్పందించకపోవడమే స్పందించినట్టుగా అర్థం చేసుకోవాలి మనం.
అంటే ఆయన స్పందన అనేది ఇండైరెక్ట్ గా ఉంది, డైరెక్ట్ గా ఇంకా మళ్ళీ ఫ్లేరప్ అయ్యే విధంగా లేదు. ఎందుకంటే చిరంజీవి సమాధానం ఇచ్చేశాడు, ఎవరో కూడా వాళ్ళ ఫ్యామిలీలో మాట్లాడలేదంటే అవతల కూడా సంయమనంగా ఉన్నారు. ఆ క్యాంపు కూడా, అంటే పవన్ కళ్యాణ్ క్యాంపు కూడా చాలా వ్యూహాత్మక సంయమనంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడ దాన్ని మామూలుగా అయితే ఇంకెవరన్నా ఉంటే మొత్తం మెగా క్యాంప్ అంతా విరుచుకుపడేవాళ్ళు, అభిమాన సంఘం అని అదని ఇదని వాళ్ళ ఇంట్లో ఇంకెవరు ఇవన్నీ మాట్లాడేవాళ్ళు. కానీ ఎక్కడ ఎవరు మాట్లాడకుండా చిరంజీవితో ఒక గౌరవంగా ఆయన లెటర్ రాయించి, అది కూడా ఆయన చాలా ఆచితూచి ఆ పదాలు కూడా జగన్ ఎక్కడ పొగడలేదు, బాలకృష్ణ ఎక్కడ ఇంకేమి ఇది చేయలేదు. At the same time Chiranjeevi తన పరువును కాపాడుకునే విధంగా తన గురించి తను ఎలా బిహేవ్ చేస్తానో చెప్పుకున్నాడు. క్లియర్ గా ప్రతి పదం కూడా ఎంత ఉండాలి, ఏ పదం ఉండాలి, ఏ పదం ఉండకూడదని 1-10 సార్లు ఇటు పవన్ కళ్యాణ్, ఇటు నాగబాబు, మన చిరంజీవి, మిగతా కొంతమంది అందరూ చూసి దాన్ని రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ పిఆర్ఓ శేఖర్ ఎవరు ఉన్నారు, ఆయన రాశారని చెప్తున్నారు. ఏదేమైనా జాగ్రత్తగా విడుదల చేస్తున్న లెటర్. సో దీనంతా కూడా అంటే ఒక కూటమిలో ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలా సాల్వ్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అది జాగ్రత్తగా దీన్ని ఒక ఏదో జరిగింది, ఒక పొరపాటు అనుకోకుండానో జరిగింది, దాన్ని జాగ్రత్తగా ఎలా డీల్ చేయాలనేది చేస్తున్నారు. ఇటు వైసీపీ క్యాంప్ ఏంటంటే కామినేని ఫోటో ప్రతి ఒక్కరు పెట్టుకోండి, ఆయన వల్ల ఇప్పుడు మనకి క్లియరెన్స్ వచ్చింది, ఆయన లేకపోతే మనకి క్లియరెన్స్ వచ్చేది కాదు, మన మీద చిరంజీవిని అవమానించామని నమ్మేవాళ్ళు జనం. ఇప్పుడు తేలిపోయింది చిరంజీవిని అవమానించలేదని స్వయంగా చిరంజీవి చెప్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా పరువు పోయినట్టు అయింది. పవన్ కళ్యాణ్ కూడా గతంలో ఉపయోగించుకొని వాళ్ళు ఆనందిస్తున్నారు. రెండోది, వైసీపీ సోషల్ మీడియా దీనివల్ల విపరీతంగా యాక్టివేట్ అయింది అనమాట. ఆ రకంగా ఇటు వైసీపీకి ఉపయోగపడింది, ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి ఇష్యూని జాగ్రత్తగా డీల్ చేసుకొని ఇద్దరికీ డ్యామేజ్ కాకుండా మొగ్గలోనే తుంచేద్దామన్న ప్లాన్ మనకు కనబడుతుంది.